తెలంగాణలో మావోయిస్టులు మళ్లీ ప్రజా కోర్టులకు తెరలేపనున్నారా? వరుస ఎన్కౌంటర్లకు ఇన్ఫార్మర్ వ్యవస్థే కారణమని తెలుసుకున్నారా? ములుగు జిల్లా ఏజెన్సీలో గ్రామంలో అర్ధరాత్రి జరిగిన దారుణ ఘటన చూస్తే అవునని సంకేతాలు వినపడుతున్నాయి. ములుగు జిల్లాలో మావోయిస్టులు పాల్పడిన ఘటనకు సంబంధించి మరింత సమాచారం వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో వరుస ఎన్కౌంటర్లతో నష్టపోయిన మావోయిస్టులు తెలంగాణలో తన ఉనికిని చాటుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారా? వరుస ఎన్కౌంటర్లు జరగడానికి ఆ కారణం ఇన్ఫార్మర్ వ్యవస్థ అని తెలుసుకున్న మావోయిస్టులు ఇన్ఫార్మర్ వ్యవస్థపై దృష్టి సారిస్తున్నారా అంటే అవుననే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పెనుగోలు గ్రామానికి చెందిన ఇద్దరి వ్యక్తులను మావోయిస్టులు అతి కిరాతకంగా గొడ్డలతో నరికి చంపిన ఘటన ములుగు జిల్లాలో చోటు చేసుకుంది. గత కొద్ది రోజుల నుండి కూడా ఇటు మావోయిస్టుల కదలికలకు సంబంధించి ఇటు ఏజెన్సీ ప్రాంతంలోని పలు గ్రామాలలో ఉన్న స్నేహితులు కావచ్చు, తమ బంధువుల ద్వారా మావోయిస్టుల కదలికలను తెలుసుకున్న ఇన్ఫార్మర్లు ఇటు ఎస్ఐబి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారని తెలుసుకున్న మావోయిస్టులు ఇద్దరి వ్యక్తులను కూడా ఇటు పెనుగోలు గ్రామానికి చెందిన ఊయక రమేష్, ఊయక అర్జునులను కూడా మావోయిస్టులు అయితే అతి కిరాతకంగా హతమార్చారు. ఎన్నోసార్లు తమ పద్ధతి మార్చుకోవాలని మావోయిస్టులు చెప్పినప్పటికీ కూడా వాళ్ళ తీరు మారకపోవడంతో మావోయిస్టులు అయితే వారిద్దరిని హత్య చేసినట్లయితే ఇటు భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు వాజేడు వెంకటాపురం ఏరియా కార్యదర్శి శాంత పేరు మీద అయితే లేఖ విడుదల చేశారు మావోయిస్టులు. దీంతో అలర్ట్ అయిన ములుగు జిల్లా పోలీసులు అయితే ఇప్పటికే ఇటు ఏజెన్సీ ఆ ప్రాంతాల్లో కూడా కుంబింగ్ నిర్వహిస్తున్నారు. ఇటు ప్రధాన కూడళ్ల వద్ద కూడా పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఇటు వాహనాలు తనిఖీలు చేస్తున్న నేపథ్యంలో కూడా ఇటు ఎవరైనా అనుమానాస్పదంగా కనపడిన వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని కూడా విచారించి వారిని వదిలిపెడుతున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఇటు మావోయిస్టులు అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో కూడా తీవ్రంగా మావోయిస్టులకైతే ఎదురు దెబ్బ తగులుతున్న పరిస్థితి ఉంది. ఇటు ప్రతిసారి ఎన్కౌంటర్లు జరుగుతున్న ఘటనపై మావోయిస్టులు ఆలోచన చేసిన నేపథ్యంలో కూడా ఇటు ఇన్ఫార్మర్ వ్యవస్థే కారణం వల్ల ఈ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయంటూ కూడా ఆలోచన చేసిన మావోయిస్టులు అయితే ఇటు ముఖ్యంగా ఇటు ఇన్ఫార్మర్ వ్యవస్థ పైన అయితే దృష్టి సారిస్తున్నారు. ఇప్పటికీ కూడా ఇటు పెనుగోలు గ్రామానికి చెందిన ఇటు రమేష్ కావచ్చు, ఇటు అర్జున్కు సంబంధించి కూడా మావోయిస్టులు గత కొద్ది రోజుల నుంచి కూడా వాళ్ళకు హెచ్చరిస్తూ ఉన్నారు. మీ పద్ధతి మార్చుకోవాలంటూ కూడా చెప్పినట్టు కూడా అయితే మావోయిస్టులు లేఖ ద్వారా చెప్తున్నారు. అయితే వాళ్ళ తీరు మారకపోవడం వల్ల అయితే ఇటు ఏదైతే ఇటు రమేష్ ఇటు అర్జునులను అయితే ఇటు ప్రజా కోర్టులో శిక్షిస్తామంటూ చెప్పినప్పటికీ కూడా వాళ్ళ తీరు మారకపోవడంతో వారిద్దరిని కూడా హత్య చేసినట్లు కూడా అయితే మావోయిస్టులు అయితే ఆ లేఖ ద్వారా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇటు రమేష్, ఉయికా రమేష్ అనే వ్యక్తి అయితే ఇటు వాజేడు మండలం పెనుగోలు గ్రామానికి సంబంధించి కూడా పంచాయతీ కార్యదర్శిగా అయితే పనిచేస్తున్నారు. ఇటు ఆ పెనుగోలు గ్రామానికి సంబంధించిన ప్రజలంతా కూడా కొంతమంది గుట్టపైన నివాసం ఉంటున్నారు. ఇటు గుట్ట నుండి కిందికి రావాలంటూ కూడా ఇటు పంచాయతీ కార్యదర్శి రమేష్ అయితే వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం, ఇటు ఇబ్బందులకు గురి చేస్తున్న నేపథ్యంలో కూడా మావోయిస్టులకు సమాచారం అందిన నేపథ్యంలో కూడా ఇటు రమేష్ను కూడా మందలించినట్లు అయితే తెలుస్తుంది. ఇటు మీ తీరు మార్చుకోవాలి, వారిని ఇబ్బంది పెట్టద్దు అంటూ కూడా చెప్పినప్పటికీ కూడా ఇటు రమేష్ వినకపోవడం వల్ల ఇటు హత్య చేసినట్లు కూడా అయితే మావోయిస్టులు అయితే తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా వీరిద్దరి హత్యకు సంబంధించి కూడా mulugu జిల్లాలో అయితే భయానక వాతావరణం అయితే నెలకొంది. గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు వరుస ఎన్కౌంటర్లకు బలైన ఇటు మావోయిస్టులు తమ ప్రతీకారం తీసుకునేందుకైతే ఇప్పటి వరకైతే సిద్ధమవుతున్న నేపథ్యంలో కూడా ఇటు పోలీసుల ఇన్ఫార్మర్ వ్యవస్థపై దృష్టి సారించిన నేపథ్యంలో కూడా ఇటు ఏజెన్సీ పరిసర ప్రాంతంలో అయితే ఒక్కసారిగా భయానక వాతావరణం అయితే నెలకొంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు పోలీసులు కూడా ఇటు mulugu జిల్లా వ్యాప్తంగా కూడా అప్రమత్తమయ్యారు. ఇటు మావోయిస్టులకు సంబంధించి కూడా క్షుణ్ణంగా ఇటు తనిఖీలు చేస్తూ కూడా ఇటు ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో కూడా ఇటు కుంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఒక్కసారిగా మావోయిస్టులు ఇటు పోలీసుల ఆ ఇన్ఫార్మర్ వ్యవస్థపై దృష్టి సారించిన నేపథ్యంలో కూడా ఇటు ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా ఆ భయాందోళన వాతావరణం అయితే నెలకొందని కూడా చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో హరికృష్ణ, S6 news, Mulugu జిల్లా.